హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే లేవగానే ఇంకా పాలైతే పెట్టేశానండి స్టవ్ పైన. ఆల్రెడీ మా హస్బెండ్ టీ పెట్టుకున్నారు మాకంటే ముందే లేచి. ఇంకా కొన్ని పాలు మిగిలితే చెంబులో పోసి పెట్టారు. ఇంకా చెంబును అలాగే నేనైతే స్టవ్ పై పెట్టేశానండి. ఇంకా పాపకైతే పాలల్లో ఇంకా మోస్ట్లీ ఉంటుంది కదా, అది వేసి అయితే ఇచ్చాను. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా కడిగి పెట్టేశానండి. సో ఇంక ఇది వచ్చేసి నిన్న థర్స్డే రోజు వ్లాగ్ అండి. ఇక్కడైతే మా హస్బెండ్ బీరకాయలు తీసుకొచ్చాడు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి. సో బీరకాయ పప్పు కర్రీ చేద్దామనేసి అయితే పప్పు నానబెట్టుకున్నానండి. ఇంకా నానబెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేస్తే బాగుంటుందండి పెసరపప్పు అయితే. ఇంకా అలానే చేయాలి, పిల్లలకైతే గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా లేకుండా. సో అందుకనేసి కాసేపు అయితే నానబెట్టానండి. ఇందాక పాలు దించాకైతే అదే స్టవ్ పై హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను. ఇంకా హాట్ వాటర్లోకి అయితే నిమ్మకాయ ఇంకా హనీ వేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇక్కడ తర్వాత వచ్చేసి బీరకాయలలో అయితే ఒక నాలుగు వరకు తీసుకున్నానండి. అసలు ఫుల్ కాస్ట్ ఉన్నాయంట కూరగాయలు అయితే. ఈ బీరకాయలు నాలుగు వండామనుకో అది ఎటు సరిపోదండి, ఒక్క పూటకు కూడా అయిపోదు. అందుకనేసి కొంచెం పెసరపప్పు అయితే వేస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే బీరకాయలు మొత్తం పీల్ చేసుకుంటున్నాను పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా బీరకాయ పొట్టుతోటైతే మనం దోశల్లా కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అంత ఓపిక లేదనేసి దాన్ని అయితే తీసి మొత్తం పక్కకు పడేసానండి. ఇంక ఇక్కడ బీరకాయలు అయితే మొత్తం కడుక్కొని ఇంకా కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నిన్న నైటే తెస్తే నైటే కట్ చేసి పెట్టుకునేదాన్ని, కానీ ఈరోజు మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. సో అందుకనేసి ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పప్పు వేస్తాను కాబట్టి కొంచెం పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసుకుంటున్నానండి. పప్పులో అవి ఉడకడానికి కూడా టైం పడుతుంది కదా అనేసి నార్మల్గా అయితే బాగా సన్నగా కట్ చేసుకుంటాను నేను బీరకాయ అయితే. సో అలా కట్ చేసుకొని ఇంకా బీరకాయ ఫ్రై చేసుకుంటేనే నాకైతే ఇష్టం. సో కానీ ఇప్పుడు బీరకాయ ఫ్రై చేస్తే అది ఎటు సరిపోదు అనేసి ఇంకా పప్పు పెసరపప్పు బీరకాయ అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ఆ కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది పెసరపప్పు బీరకాయ కర్రీ కూడా. ఇంకా నిన్న కొంచెం చారు చేశాను కదా, ఆ చారు కూడా కొంచెం ఉండే, ఇంకా ఇందులో వేసుకొని తింటారులే మా హస్బెండ్ అయినా ఇంకా నేనైనా అలా వేసుకొని తింటాంలే అనేసి అయితే ఇంకా పప్పు వేసి చేస్తున్నానండి. ఇక్కడ బీరకాయలు మొత్తం ఇంకా కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బీరకాయలు కట్ చేసుకోవడం అయిపోయిన గ్యాప్లో రైస్ కూడా అయిందండి. ఇందాకనే ఫస్ట్ రైసే పెట్టేశాను కదా, సో రైస్ అయితే అయిపోయిందండి. ఈరోజు టిఫిన్కి అయితే ఏం లేదండి. కానీ నిన్ననైతే ఏం నానబెట్టలేదు. సో అందుకనేసి పాపకైతే మోస్ట్లీ వేసి ఇచ్చేసానండి. ఇంకా అవి సరిగా తినలేదనుకో ఉప్మా చేస్తాను. ఇంకా ఉప్మా అయితే మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు కదా. సో అందుకనేసి ఫస్ట్ అయితే వంట చేస్తున్నానండి. తను అవి సరిగా తినకుంటే ఇంకా వెళ్ళే బై టైం వరకు అయితే ఉప్మా చేయవచ్చులే అనేసి ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి.
సో ఇంకా కరివేపాకు అయితే ఇప్పుడు వర్షానికి మా ఇంటి పక్కన చిన్న చెట్టు ఉందండి, ఆ చెట్టుకైతే భలే వచ్చింది. ఇంకా దాన్ని అయితే తీసుకొని వచ్చేసానండి ఫ్రెష్గా. ఇంకా అదే వేసి అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీలో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా ఒకసారి కలుపుకున్నాకైతే ఇందాక నానబెట్టుకున్నాను కదా పెసరపప్పు, ఆ పెసరపప్పు అయితే వేసుకున్నానండి. పెసరపప్పు ఎక్కువ వేసినా మాకైతే నచ్చదండి. సో అందుకనేసి కొంచెమే పెసరపప్పు అయితే వేసుకుంటున్నాము. ఇంకా బీరకాయలు ఎన్ని ఉంటాయో, ముక్కలు ఎన్ని ఉంటాయో అంతకంటే కొంచెం తక్కువనే పెసరపప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా పెసరపప్పు కూడా కొంచెం ఆయిల్లో అలా ఫ్రై అయ్యాకైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇంకా వేసేసి మూత పెట్టి దీన్ని అయితే సిమ్లో మగ్గించుకోవాలి. ఇంకా బీరకాయల నుండి వాటర్ కొంచెం వస్తాయి కదా, ఆ వాటర్కి అయితే పప్పు కొంచెం ఉడికిపోతుందండి. ఇంకా ఉడకలేదు అనిపిస్తే కొంచెం లాస్ట్లో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కలుపుకుంటూ మధ్య మధ్యలో సిమ్లో పెట్టయితే మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలే వరకు ఇలా ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి సాల్ట్, ధనియాల పొడి అయితే వేసేస్తున్నానండి. కారం అయితే పచ్చిమిర్చి కారమే సరిపోతుంది, ఇంకా వేరేగా కారం అయితే ఏమీ లేదండి. ఇంక ఇక్కడైతే కొంచెం పప్పు ఉడకనట్టు అనిపించి లైట్గా వాటర్ అయితే వేసేసానండి. సో మళ్ళీ ఈ వాటర్ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి, పప్పు ఉడికే వరకు అయితే. సో ఇంక ఇక్కడైతే అదే ఉడికించుకున్నాను. వాటర్ అయితే దగ్గర పడ్డాయండి. దగ్గర పడ్డాకైతే దాంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇంకా ఆఫ్ చేసుకున్నాకైతే పిల్లలిద్దరికి స్నానాలు చేయించానండి. సో మా పాప అయితే ఇంకా మా హస్బెండ్ క్యారెట్ కూడా తీసుకొచ్చారు, ఆ క్యారెట్ కూడా తిన్నదండి. సో ఇంకా టిఫిన్ అయితే ఏమొద్దంది, ఇంత పొద్దున పిల్లలు ఏమన్నా తినాలన్నా కష్టమే కదండి. సో ఇంకా తను అది తినడమే ఎక్కువ, సో అందుకనేసి ఇంకా ఉప్మా ఏం తినను అనేసరికి చేయలేదండి. ఇక్కడైతే నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, ఇంకా టైం ఉందనేసి పాపను ఇంకా బాబును కూడా ఫ్రెష్ చేయించానండి. ఇక్కడ పాపనే రెడీ చేస్తున్నాను. మా పాప అయితే రెడీ చేసేటప్పుడు కొంచెం డల్ అయింది, కానీ ఈరోజు అయితే స్కూల్కి బాగా బాగా వెళ్ళిందండి. ఇంకా ముందు క్లిప్పింగ్స్లో అయితే మీకు కనిపిస్తుంది మా పాప స్కూల్కి వెళ్ళేది. ఇంక ఇక్కడైతే ఈ జిబ్బు కొంచెం ఫెయిల్ అయిందండి. ఇంకొక రెండు సార్లు అయితే ట్రై చేసి మొత్తానికి పెట్టేశాను. ఇంకా పాపకైతే రెడీ చేసి టిక్లీ పెట్టేశానండి. పెట్టాకైతే ఇంకా కిస్ చేసుకొని తననైతే దిగి వెళ్ళమంటే ఇంకా వెళ్ళిపోయిందండి. ఇంకా వెళ్ళి మా హస్బెండ్ దగ్గర అయితే కూర్చుందండి. ఇంకా నేను వెళ్ళి అయితే తనకి ఖర్చు పెట్టేశాను, పినిస్ పెట్టి. ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చి లంచ్ బాక్స్ పెడుతున్నానండి పాపకైతే. ఈరోజు కర్రీ బాగా నచ్చినట్టుంది మా పాపకైతే. అసలు కొంచెం కూడా రైస్ ఇంటికి మిగిల్చుకొని రాలేదండి. రోజు కొంచెమైనా రైస్ మిగిల్చుకొని వస్తుంది, కానీ ఈరోజు అయితే మొత్తం తినిందండి. అసలు నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా స్నాక్స్ కోసం అయితే ఈరోజు పాప అయితే అప్పాలు పెట్టమని అడిగిందండి. సో ఇంట్లో కొంచెం కారు ఉంది కదా, మమ్మీ పంపించింది, అదైతే పెడుతున్నానండి ఇక్కడైతే. ఇంకా ఎవరైనా తీసుకొచ్చుకుంటారో లేదో అనేసి అనుకున్నాను, కానీ నిన్ననైతే మా పాప వేరే వాళ్ళ స్నాక్స్ కొన్ని తిన్నట్టుందండి, అవైతే పాప దాంట్లో కూడా వచ్చాయి. మిక్చర్ కనిపించిందండి నాకైతే. సో అందుకనేసి ఇంకా తను అడిగింది కదా నిన్న ఒకవేళ తినబుద్ధి అయినట్టుందనేసి ఈరోజు అడిగిందని ఇంకా పెట్టేశానండి. ఇంక ఇక్కడ పెట్టాకైతే పాప రెడీ అయిపోయి బయటకైతే వచ్చిందండి. ఇంకా చూడండి ఎంత హ్యాపీగా వెళ్తుందో చెప్పులేసుకొని అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ పైన తీసుకెళ్తున్నారు. ఇంకా బాయ్ బాయ్ అని హ్యాపీగా బాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ అయితే వెళ్ళిందండి. ఇంకా రోజు రోజుకి మా పాపలో అయితే చాలా చేంజెస్ కనిపిస్తున్నాయండి. మెయిన్గా స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి అయితే ఫుల్ యాక్టివ్ అయిపోయిందండి. ప్రతిదీ ఇంకా ఇదేంటి అదేంటి అని అడిగి తెలుసుకోవడం కానీ మాట్లాడడం కానీ ఇంకా వన్ వీకే నాకైతే చాలా తేడా తెలిసిందండి. తినడం కానీ కొంచెం ఒక సిస్టమేటిక్గా ఉండడం కానీ. ఇంకా చూసారు కదా ఇప్పుడైతే అసలు ఏడవని కూడా ఏడవలేదండి. హ్యాపీగా బాయ్ చెప్పి అయితే వెళ్ళిపోతుందండి. మాటలు అయితే మంచిగా స్పష్టంగా వస్తున్నాయండి. ఇన్ని రోజులు అంటే కొంచెం నత్తి నత్తి ఇంకా కొన్ని మాటలు అయితే రాలేదండి. కానీ ఒక వన్ వీక్ గ్యాప్లోనే మాటలు కూడా ఫుల్గా వచ్చేస్తున్నాయి. నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి. సో ఇంక ఇక్కడ మా పాప వెళ్ళగానే నేనైతే బాబుని పడుకోబెట్టేశానండి. పడుకోబెట్టి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇంకా బట్టలు వేసాకైతే దీంట్లో సాఫ్ట్ టచ్ కూడా వేసానండి. ఈ వర్షాకాలం అయితే కంఫర్ట్ అన్న సాఫ్ట్ టచ్ అన్న వేయకుంటే ఇంకా బట్టలు అయితే మంచి స్మెల్ రావనిపిస్తుంది నాకైతే. అందుకనేసి ఇంకా అదైతే వేసానండి. ఇంకా వేసి ఇంట్లోకి వెళ్ళి వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. సో ఇంకా ఎడిటింగ్ అంతా అయిపోయేలోపు బట్టలు అయితే పడేసుకున్నాయండి. ఇంకా ఇక్కడైతే బిల్డింగ్ పైకి వచ్చి బట్టలు ఆరేస్తున్నానండి. కొంచెం ఎండగా ఉంది, ఇంకా తొందరగా ఎండుతాయి కదా బట్టలు అనేసి. మళ్ళీ నిన్న నైట్ కూడా కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, అవి కిందనే ఎండేసానండి. సో అందుకే కింద ప్లేస్ కూడా లేదు, ఇంకా ప్లేస్ ఎలాగూ లేదు కదా అనేసి పైకి అయితే వచ్చేసాను బట్టలు వేయడానికైతే. ఇంకా పైన వేస్తేనైతే తొందరగా ఆరిపోయాయండి, గాలి బాగా వస్తుంది. సో గాలికే ఇంకా ఫాస్ట్గా ఆరిపోయాయి బట్టలు అయితే. లేదనుకో ఇంకా మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది అనిపించింది. ఇంక ఇక్కడైతే మా ఇంటి బ్యాక్ సైడ్లో ఆ మిల్లు ఉంది చూసారు కదండి, అదైతే ఇప్పుడు నడుస్తలేదండి. సో మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా ఆ మిల్లు వల్లనే మాకైతే కోతులు ఫుల్గా వస్తాయండి. ఇంకా అక్కడికి వచ్చి ఎగురుతూ ఉంటాయి. ఇంకా దానివల్ల మా ఇండ్లలోకి అయితే అలవాటు అయ్యాయండి. మెయిన్గా ఈ బిల్డింగ్ పైకి వచ్చినప్పుడే నాకైతే ఆ కోతుల గురించి భయం వేస్తూ ఉంటుందండి. అటు ఇటు చూస్తూ బట్టలన్నీ ఆరేసి ఇంక కిందికైతే వచ్చేసానండి. వచ్చేవరకు బాబు లేచాడండి. ఇంకా బాబు కోసం అయితే ఇక్కడ ఉగ్గుడక పెడుతున్నాను. పొద్దునైతే పాలలో వేసిన మోస్ట్లీ అవి ఉంటాయి కదా, పాప తింటుంటే మా బాబు కూడా కొంచెం అయితే తిన్నాడండి. ఇంకా ఉగ్గేం తినలేదు, పడుకుండిపోయాడు. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే తన కోసం ఉగ్గుడక పెడుతున్నానండి. నేను అది కొంచెం స్టవ్ పై పెట్టి బాబు లేచాడన్న అటు వెళ్ళొచ్చే గ్యాప్లో ఉగ్గు అయితే కొంచెం ఉండలు ఉండలుగా ఉండలు ఉండలుగా అయింది. సో దాన్ని అయితే మొత్తం నీట్గా కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకొని ఇంకా ఉగ్గు అయిపోగానే ఇంక ఇక్కడైతే బాబుకు తీసుకొచ్చి తినిపిస్తున్నాను. ఇంకా ఫుల్ ఆకలేస్తున్నట్టుందండి. అది చల్లారక ముందుకే ఆ అంటున్నాడు మా బాబు అయితే. అందుకనేసి కొంచెం కొంచెం ఇంకా చిన్న బౌల్లోకి తీసుకుంటూ బాబుకైతే తినిపించేసానండి. ఇంకా చూడండి మేమిద్దరం ఉంటే ఇలా ఆడుకుంటూ అయితే తినేస్తాము. ఇంకా తినిపించడం అవ్వగానే బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో.
బోబో అని డాగేమన్నది?
ఏమన్నది? ఇజ్జుడు ఇగో, ఇజ్జుడు కన్నయ్య, ఇగో ఇజ్జుడు రాణి. డాగేమన్నది? డాగేమన్నది? ఏమన్నది? ఏమన్నది? గుండు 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 గుండు. అక్కేది? అక్కేది? అక్కేది?
ఇంక ఇక్కడ చూసారు కదా, బాబుతో అయితే రియల్ వాయిస్లో పెట్టాను. ఇంకా మా పాప లేనప్పుడు మేమిద్దరం ఎలా ఉంటాం అనేసి అయితే చూపించేశానండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా నా దగ్గర నుండి వెళ్ళి అయితే మళ్ళీ బుట్టలో ఆడుకుంటున్నాడు బాబు అయితే. కొద్దిసేపు అయితే ఆడుకున్నాడండి. ఆడుకున్నాకైతే మళ్ళీ బాబునైతే బయటికి ఎత్తుకెళ్ళి అలా తిప్పుకుంటూ బనానా అయితే తినిపించేశానండి. ఇంకా బనానా తినిపించగానే పడుకున్నాడండి. ఇంకా బాబు పడుకున్నాడు కదా అనేసి నేనైతే బట్టలన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా బిల్డింగ్ పైన ఆరేసినవి, కింద ఆరేసినవి ఈరోజైతే ఫుల్గా ఉండే. ఇంకా ఆ బట్టలన్నీ మడత పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ బట్టలు మడత పెట్టడం మొత్తం వీడియో ఏం చూపించాలని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. సో ఇంకా సగం బట్టలు మడత పెట్టానో లేదో మా బాబు అయితే లేచేశాడండి. ఇంక ఇక్కడ చూడండి, మీకైతే కనిపిస్తాడు ముందరైతే. చాలా తొందరగా లేచాడండి. సో ఏదో సౌండ్ వచ్చినట్టుంది, ఇంకా లేచేశాడు. ఇంకా లేవగానే కొద్దిసేపు ఎత్తుకొని తర్వాత అయితే ఇక్కడ వదిలేసానండి. ఇంక ఇక్కడ వదిలేస్తే ఆడుతూ ఉన్నాడు. నా బట్టలు మడత పెట్టడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎక్కడక్కడైతే వెళ్ళి సర్దేస్తున్నాను, కొన్ని మడత పెట్టుకుంటూ కొన్ని అయితే సర్దేస్తున్నాను. ఇంకా సర్దుతుంటే నా వెనుకనే వస్తున్నాడండి. ఇంకా వెనుకొచ్చి మళ్ళీ నేను ఇటు వస్తే ఇటు వస్తున్నాడు, ఎటు వెళ్తే అటు అయితే నా వెనుకనే తిరుక్కుంటూ ఇంకా ఆడుకుంటున్నాడండి. ఈ బట్టలు మడత పెట్టడం మొత్తం కంప్లీట్ అవ్వగానే ఈరోజు సోఫా కవర్స్ కూడా వాష్ చేశానండి. ఇంకా అవి మొత్తం కూడా ఎక్కడికక్కడైతే నీట్గా సర్దేశానండి. ఈ సోఫాల మీదనైతే అసలు ఏదో ఒకటి పెడుతూనే ఉంటాము, ఖాళీ లేకుండా అయిపోతుందండి. ఇంక ఇక్కడ ఈ టెడ్డీ బియర్ చూసారు కదా, సో దాంతో అయితే బాబుని కొద్దిసేపు ఆడిపించేసి ఇంకా ఎక్కడికక్కడైతే సర్దేశానండి. సర్దాకైతే ఈవినింగ్ మా బా మా హస్బెండ్ వెళ్ళి పాపనైతే తీసుకొచ్చారండి. ఇంకా తీసుకురాగానే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టాను. ఇంకా నిన్నటి పాలు టీ పెడితే అదైతే మళ్ళీ విరిగిందండి. ఒకలాగా రబ్బర్ లాగా అవుతున్నాయి పాలైతే. నాకు అవి అసలు ఏ పాలో కూడా నమ్మాలనిపించట్లేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అసలు ఈ మధ్యలో అయితే నాకు బాగా మతిమరుపు వచ్చిందండి. అసలు పాప వచ్చి వెనుకనే నిల్చొని ఏదో ఒకటి అడుగుతుంది, ఆ పాలు ఖరాబ్ అయ్యాయి కదా అనేసి మా హస్బెండ్కి అయితే ఫ్రెష్ పాలు తీసి మళ్ళీ టీ పెట్టానండి. ఇంకా ఆ పాలు కూడా కాగబెడుతూ ఫుల్ అయితే స్టవ్ పెట్టేశానండి. ఇంకొక సైడ్ బాబు మోషన్కి వెళ్ళాడు. ఇంకా బాబుకు కడగడం అటు ఇటు చేసేవరకు ఇంకా వచ్చేసరికి అయితే పాలన్నీ పొంగిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను తిట్టారండి, ఈ మధ్యలో అయితే నీకు మతిమరుపు బాగా ఎక్కువ అవుతుంది, అసలు నిన్ననేమో చారు పోపు మాడబెట్టావు, ఈరోజేమో పాలు పొంగబెట్టావు అనేసి ఇంకా తిడుతూనే ఉన్నారండి. నేనైతే లైట్ తీసుకున్నాను, ఇంకా తిట్టాడు కదా అని మనం ఏదో అన్నాం అనుకో ఇంకా గొడవ పెద్దగా అవుతుంది అనేసి. ఇంకా తప్పు నా సైడే ఉంది కాబట్టి సైలెంట్గా ఊరుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి పాలు అయితే అసలు ఇట్లా అట్టు రబ్బర్ లాగా వస్తుందండి. నేనైతే అసలు షాక్ అవుతున్నాను, ఈ పాలు ప్యాకెట్ పాలా బర్రె పాలా కూడా అర్థం అవ్వట్లేదండి. ఇంకా మా హస్బెండ్ అడిగితే టీ అయితే కొంచెం బెటర్గానే ఉందిలే, ఇక ఏదో ఒక పాలు ఊకే వాటి గురించి ఆలోచించకనేసి అన్నారు. ఇంక ఇక్కడైతే ఎట్లయినా నైట్ స్టవ్ క్లీన్ చేసుకుందాం అనుకున్నానండి, రేపు ఫ్రైడే కదా అనేసి. కానీ ఇంక ఇప్పుడే పాలన్నీ పొంగాయి కదా, అందుకనేసి ఇదంతా కడగడం స్టార్ట్ చేశానండి. పాలైతే కొన్నే మిగిలిపోయాయి. యాక్చువల్లీ అసలు ఈరోజు పాప స్కూల్ నుండి రాగానే పాపకైతే సేమియా చేసిద్దాం అనుకున్నానండి, కానీ పాలన్నీ అయిపోయేసరికి ఇంకా సేమియా కూడా ఏం చేయలేదు. ఇంకా మా పాపకు చాలా ఇష్టం అండి సేమియా అయితే. ఇంకా స్కూల్ నుండి రాగానే చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అనేసి అనుకున్నాను. ఇంకా రేపైనా చేయాలి. ఇంకా పాలన్నీ అలా పొంగిపోయేసరికి బాధ అనిపించిందండి. అసలు నేను ఎందుకు అలా మర్చిపోతున్నానో నాకే అర్థం అవ్వట్లేదు. ఈ పిల్లల హడావిడిలో పడి ఏదో ఆలోచిస్తున్నట్టున్నాను ఏమో, నాకైతే తెలియలేదు. కానీ మొన్న స్టవ్ ఫుల్ పెట్టి సిమ్లో పెట్టానని మర్చిపోయాను. మళ్ళీ ఈరోజు కూడా ఇప్పుడు కూడా సిమ్లో పెట్టేశాను అనుకొని మర్చిపోయి అటు వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చేసరికి పాలన్నీ బయట ఎట్లా పొంగిపోయాయండి. అసలు ఈరోజు బాగా గడిచిందండి, చాలా బాగా గడిచింది. పనులన్నీ మంచిగా అయ్యాయి. ఏవో పాలు పొంగడం ఒక్కటి తప్ప ఇంక ఇది ఒక్కటే డిసాటిస్ఫాక్షన్ అండి. లేదంటే ఈ రోజు అయితే చాలా బాగా గడిచింది, పనులు కూడా అన్నీ మంచిగా అయ్యాయి, పిల్లలతో కూడా మంచిగా టైం స్పెండ్ చేశాను అనిపించింది. సో అనుకునే లోపు ఇది ఒకటైతే అయిందండి. ఇంకా ఈవినింగ్ అయితే స్టవ్ అంతా క్లీన్ చేసి బోళ్ళన్నీ తోమేసుకున్నానండి. తోముకున్నాకైతే ఇంకా హాల్లోకి వచ్చేసి ఈ బొమ్మలన్నీ సర్దుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ బొమ్మలు అయితే రోజు నేనే కిందేసి సర్దుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. పిల్లలు అలా చేస్తున్నారండి. ఊరికైనా నేను తీసి బుట్టలో వేయడం, మళ్ళీ వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి మళ్ళీ బుట్టల నుంచి కింది వేసుకోవడం కిందికి వేసుకోవడం జరుగుతుంది. సో ఇంక ఇక్కడైతే ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బొమ్మలన్నీ సర్దేశాను కదా, సర్దాకైతే ఇల్లు ఉడ్చుకుంటూ వచ్చేసాను. ఇంకా మా బాబు చూడండి కెమెరాకి అటు ఇటు అడ్డంగా తిరుగుతూ ఉన్నాడు. ఇంకా నేను ఫోన్ పెడితే కథం ఇంకా అక్కడికి వస్తూ ఉంటాడండి స్టాండ్ని పీకడానికి. ఇంక ఇక్కడైతే ఇల్లు ఉడవడం కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఇల్లు అంటే హాల్ కిచెన్ అయితే ఉడవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ హాల్ అయితే ఊడుస్తున్నాను. ఇంకా హాల్ అయితే మొత్తం సర్దేశానండి ఈవినింగే. అప్పుడు చూసారు కదా మీరైతే బట్టలు సర్దినప్పుడే. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ కూడా మంచిగా నీట్గా వేసేసానండి. ఇంకా నేను ఇల్లు ఊడుస్తుంటే మా హస్బెండ్ అయితే పిల్లలు పాస్లో అటు ఇటు తిరుగుతున్నారు అనేసి బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళాడండి. బాగా అసలు ఉబ్బరిస్తుంది, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాం. అందుకనేసి ఇంకా పిల్లల్ని అయితే ఫ్యాన్ కిందకి తీసుకొని వెళ్ళాడు. బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకున్నారు వాళ్ళైతే. ఇంకా నేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఉడవగానే మళ్ళీ హాల్లోకి వస్తారండి. ఇంకా పిల్లలిద్దరికైతే ఇక్కడ స్నానాలు చేయించేసానండి. ఇల్లు ఊడ్చాకైతే పాప స్కూల్లో ఈరోజు బాగా ఆడుకుందంట, కొంచెం చెమట పట్టినట్టుంది. ఇంకా రాగానే చేపిస్తా అంటే అస్సలు వినలేదండి. ఇంకా పని అయిపోగానే చేపించేసాను. ఇంకా చేపించి స్నాక్స్ కింద అయితే మా పాప ఈరోజు చాక్లెట్ అడుగుతుందండి ఊరికనే. సో చాక్లెట్ బదులు డేట్స్ ఇచ్చేసానండి. ఇంకా డేట్స్ అయితే చూడండి ఎలా తింటుందో. కొంచెం ఓపెన్ చేసి చూసిస్తా అన్నా కూడా వినదండి. ఈ మధ్యలో డేట్స్లో అయితే పురుగులు ఉంటున్నాయి. సో ఇంకా నిన్న ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూపించాను మీకైతే. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా వీలైతే ఆ పిక్ తీసి పెడతానండి. అసలు దారుణంగా ఏవి తినిపించాలన్నా భయమేస్తుంది పిల్లలకైతే.
లోపల చిన్న చిన్నగా ఉంటున్నాయండి పురుగులు అయితే, ఒకసారి చూసుకోండి మీరైతే తినిపించేటప్పుడు. ఇంకా మీరు తినేటప్పుడైనా జాగ్రత్త, డైరెక్ట్ ఇట్లా మనం నోట్లో వేసుకుంటాం కదండి ఎప్పుడైనా, అలా వేసుకోకుండా ఒకసారి అయితే చూడండి. ఇంక ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుండి చూపిస్తున్నా, చిన్న చిన్న ఇట్లా గుడ్లలా ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయండి లోపలైతే. సో ఇంకా దాన్ని అయితే తీసి పక్కన పడేసానండి. పడేసి ఇంకొకటి తీసుకొచ్చి అయితే బాబుకు తినిపించేసాను మళ్ళీ. ఇంకా పిల్లలిద్దరు అయితే ఒకటే బయటికి పోదామని గొడవ అండి. బయట పిల్లలందరూ ఆడుకుంటున్నారు, నేనేమో మళ్ళీ స్నానం చేయించాను కదా, మట్టిలో ఎక్కడ ఆడుతుందో అనేసి ఇంకా బయటకు అయితే తీసుకెళ్ళలేదు. బయటికి అలా వెళ్ళాము, పక్కన పాపను తీసుకొని ఇంక ఇంట్లోకే వచ్చామండి. వాళ్ళతో అయితే ఆడుకోమని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరిని అయితే ఇంట్లోనే వదిలేము. ఇంకా మా బాబు చూడండి పక్కన పాపను చూసి ఎక్సైట్ అవుతున్నాడు, ఇంకా ఆమెతోటి ఏదో కమ్యూనికేట్ అవుదామని చూస్తున్నాడండి. ఇంకా పిల్లలిద్దరైతే కాసేపు మా పక్కన పాపతో అయితే ఆడుకున్నారండి. ఇంకా ఆడుకున్నాకైతే మా హస్బెండ్ బయటికి వెళ్ళి ఎగ్స్ తీసుకొచ్చాడండి. ఎగ్స్ అయిపోయాయి. సో ఇంక ఇప్పుడు నిన్న పొద్దున బీరకాయ ఉన్న పప్పు కర్రీ చేశాను కదా, అది మార్నింగే అయిపోయిందండి, అంటే ఆఫ్టర్నూన్ వరకే అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఎగ్ కర్రీ అలా ప్రిపేర్ చేయాలి. సో అందుకనేసి ఇంక ఎగ్స్ అయిపోయాయి అంటే తీసుకొచ్చానండి. ఇంకా ఎగ్స్ అన్నీ సర్దేశాక అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నాను డిన్నర్లోకి అయితే. ఆఫ్టర్నూన్ ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే ఇంకా కొంచెం ఎర్లీగానే లంచ్ చేసామండి. పొద్దున్న టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి సో మధ్యాహ్నం అయితే మళ్ళీ ఏం తినలేదు. అందుకనేసి ఇప్పుడైతే ఆకలి అవుతుందండి, ఇంకా వంట చేసుకోవాలనేసి ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ కడిగాకైతే ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా నాకైతే ఎప్పుడు ఏ కర్రీ లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ కర్రీ గుర్తొస్తుందండి. ఇంకా ప్రతిసారి ఇదే చేసుకుంటాము. ఈ కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది, ఇంట్లో అందరికీ ఫేవరెట్. అందుకనేసి ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. ఒక ఫోర్ వరకు అయితే ఆనియన్ ఇంకా ఎగ్ అంతే సింపుల్గా అయిపోతుంది, కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఏ కూరగాయలు లేనప్పుడు బతికిస్తుంది మనల్ని అయితే. ఎగ్స్ ఉన్న ఆనియన్ ఉంటే సరిపోతుంది, ఈ కర్రీ అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా ఆనియన్స్ అయితే మొత్తం పుట్టు తీసుకొని ఒకసారి అయితే వాటిని నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసి ఇంక ఇక్కడైతే కట్ చేస్తున్నానండి. ఇంకా మా పాప అయితే ఆల్రెడీ అడుగుతుంది అన్నం తింటా అనేసి. స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి అయితే కొంచెం బెటర్ అయిందండి, కొంచెం మంచిగానే తింటుంది. ఇంకా స్కూల్లో కూడా అసలు మేము ఒక ఫిఫ్టీన్ డేస్ వరకైనా ఇబ్బంది పెడుతుంది కావచ్చు, ఏడుస్తుంది కావచ్చు అనేసి అనుకున్నాం. కానీ ఒక వన్ వీక్ అవుతుంది కదా ఇప్పుడు తను వెళ్ళబట్టి అయితే మంచిగా వెళ్తుందండి. ఈరోజు అయితే నవ్వుకుంటూ వెళ్ళింది. ఇంకా వచ్చేటప్పుడు కూడా స్కూల్ నుండి ఎందుకు తీసుకొచ్చారు అన్నట్టు ఏడుస్తూ ఉందండి. ఇంకా వెళ్ళేసరికి అయితే మంచిగా ఉయ్యాలలు ఊగుకుంటూ ఆడుకుంటుందంట. ఇంకా తీసుకొచ్చేసరికి నేను అక్కడే ఆడుకునేదాన్ని కదా అన్నట్టుగా తనకైతే కోపం వచ్చి కాసేపు అయితే ఏడ్చేసిందండి. అసలు ఇంత బాగా స్కూల్కి వెళ్తుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. ఇంకా మాటలు కూడా మంచిగా వస్తున్నాయండి. మొన్నటి వరకు కొంచెం మాటలు రాలే కానీ ఇప్పుడైతే మాటలు అయితే మంచిగా మాట్లాడుతుంది. ప్రతిదీ నాకు చెప్తుంది. అవునా మమ్మీ, అవునా మమ్మీ అని ప్రతిదీ నేను ఏదైనా చెప్తా అవునా అవునా అని ఒకటికి రెండు సార్లు అడుగుతుందండి. నాకైతే భలే అనిపిస్తుంది మా పాప మాటలు చూస్తుంటే అయితే. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ బాబు కోసం పెసరపప్పును ఇంకా రైస్ వేసి కిచిడిలా చేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే ఆనియన్ ఇంకా ఎగ్ కర్రీ అయితే. సో ఇంకా అటు సైడ్ అయితే పోపు వేసాను ఆల్రెడీ. ఇంకా నానబెట్టుకున్న బియ్యం ఇంకా పెసరపప్పు కూడా వేసి వాటర్ పోసి పెట్టానండి. ఈ స్టవ్ మీద అయితే ఇంకా ఆయిల్ వేడాకైతే ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయని సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి అయితే కలిపి మూత అయితే పెట్టేశాను. ఇంకా మూత పెట్టాకైతే అవి కొంచెం మగ్గాకైతే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయ్యాకైతే దాంట్లోకి అయితే కొంచెం ఎగ్స్ ఉంటాయి కదండి, ఒక మూడు కొంచెం కాదు మూడు ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. సో మనిషికి ఒక ఎగ్ అన్నట్టు నాకు ఒకటి, మా పాపకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి. చెప్పాను కదా మా పాప బాయిల్డ్ ఎగ్ అంటే దీంట్లో వేసింది కొంచెం ఇష్టంగా తింటుంది అనేసి. ఇంక ఇక్కడైతే మూడు ఎగ్స్ అయితే వేసేస్తున్నానండి. ఈ ఎగ్స్ వేసాకైతే అస్సలు కదల్చకూడదండి. ఇంకా అవి వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి అలానే వదిలే వదిలేస్తే ఏ ఎగ్ ఆ ఎగ్ అలానే ఉంటుందండి, మంచిగా బాయిల్ అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి కొద్దిసేపు అయ్యాకైతే ఇలా అయిపోయాయి ఎగ్స్ అయితే. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాను. ఇంకా వాటిపై నుంచి అయితే కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అలాగే లైట్గా కారం అయితే వేసేసానండి. వేసేసి ఇంకా కలుపుదామని చూసాను కానీ ఇంకా అవి సరిగా బాయిల్ కాలేదని మళ్ళీ వదిలేసాను. వదిలేసి మళ్ళీ ఒక వన్ మినిట్ అలా మూత పెట్టేశానండి. మూత పెట్టేసి ఇంకా తర్వాత అయితే వాటిని టర్న్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే ఇంకొక సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత అయితే ఒక వన్ మినిట్ అలా బాయిల్ చేసుకున్నానండి, ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత అయితే లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా చూడండి వన్ మినిట్ అయ్యేసరికి ఆనియన్స్ అయితే కొంచెం మాడిపోయినట్టు అయ్యాయండి. కానీ పైన ఈ ఎగ్ బాయిల్ కాలేదని కొద్దిసేపు అలా ఉంచేసరికి అలా అయిపోయింది. కానీ టేస్ట్ అయితే బాగానే ఉందండి. మరి ఏమంత ఇంకా బా ఎక్కువ మాడలేదండి, లైట్గా మాడిందంతే. సో ఇంక ఇక్కడైతే కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా అదే స్టవ్ పై అయితే రైస్ పెట్టేసుకున్నానండి మళ్ళీ అయితే. ఇంకా ఈ రైస్ అయ్యే గ్యాప్లో అయితే బాబుది ఉగ్గు కూడా అయిపోయిందండి. సో ఉగ్గు ఫస్ట్ అయిపోగానే బాబుకి వెళ్ళి అయితే ఉగ్గు తినిపించేసాను. ఉగ్గు తినిపించాక మళ్ళీ ఇక రైస్ కూడా అయిపోయింది. రైస్ అయిపోయాకైతే ఇంకా పాపకు తినిపించేసానండి. ఇంకా బాబుకు తినిపిస్తుంటేనే పాప అయితే అడుగుతూ ఉంది, మమ్మీ నాకు తినిపించవా నాకు తినిపించవా అనేసి. తినిపిస్తా అనేసి అంటుంటే ఇంకా అక్కడైతే కూర్చుందండి. మా బాబు చూడండి ఒకటే డ్యాన్స్ వేస్తున్నాడండి ఈరోజు అయితే. ఇంకా డ్యాన్స్ వేసుకుంటూ తింటున్నాడు. ఇంకా మా పాప ఏమో బొమ్మలతో ఆడుకుంటూ ఉందండి. సో ఫస్ట్ అయితే బాబుకి ఇక్కడ తినిపించేసాను. ఇంకా బాబుకు తినిపిస్తే బాబు అయితే టీవీలో సాంగ్స్ పెడితే డ్యాన్స్ వేసుకుంటూ ఆడుకుంటున్నాడండి. ఇంకా నెక్స్ట్ అయితే పాప కోసం రైస్ పెట్టుకొని వచ్చానండి. ఇంకా పెట్టుకొని రాగానే ఇంక ఇక్కడైతే కూర్చోబెట్టి పాపకు తినిపిస్తున్నానండి. ఇంకా పాప చూడండి ఇందాకనేమో తింటా తింటా అని అడిగింది, ఇప్పుడైతే ఒకటి రెండు బుక్కలు పెట్టగానే ఇంకా వద్దు వద్దు అనేసి అంటుంది. ఎలానోలా బుదరకిచ్చి తనకైతే తినిపించేసానండి. ఇంకా పిల్లలు తిన్నాకైతే కొద్దిసేపు ఆడిపించి ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టేసానండి. పడుకోబెట్టాకైతే మళ్ళీ కిచెన్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిన తర్వాత అయితే మళ్ళీ హాల్ మొత్తం నీట్గా సర్ది కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ ఉంటే ఆ వీడియోస్ అన్నీ చేసుకున్నానండి.
ఇంక ఇక్కడ చూడండి, ఈ మగధీర సాంగ్ పెడితే అయితే మా బాబు ఒకటే డ్యాన్స్ చేస్తున్నాడండి, అటు ఇటు తిరుక్కుంటూ. ఇంక ఇక్కడైతే పాప కష్టంగా తింటుందండి. ఇంక ఎలానో అలా పాపకైతే తినిపించేసానండి. తినిపించాకైతే నేను కూడా తినేసాను. ఇంకా తిన్నాకైతే కిచెన్లోకి వెళ్ళి వర్క్ చేసుకున్నాను అని చెప్పాను కదండి. ఇంకా కిచెన్ పని అయిపోగానే పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేశానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.